ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇంట్లోనే ఈజీగా కొబ్బరి పొడి అలాగే కొబ్బరి నూనె ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పైన బ్లాక్ మొత్తం చెక్కు తీసుకోవాలి. పైన బ్లాక్ మొత్తం చెక్కు చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. వాటర్ పోసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. గిన్నెలోకి స్టెయినర్ పెట్టుకుని మిక్సీ పట్టుకున్న కొబ్బరిని స్టెయినర్లో వేసుకోవాలి. కొబ్బరిని వడపోసుకోవాలి. కొబ్బరిలో నుండి పాలను సపరేట్ చేసుకోవాలి. వడపోసుకున్న కొబ్బరిని మళ్ళీ ఒకసారి మిక్సీలో వేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న కొబ్బరిని మళ్ళీ వడపోసుకోవాలి. సపరేట్ చేసిన కొబ్బరి పాలని ఎనిమిది గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మనం వడపోసుకున్న కొబ్బరి వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని పూర్తిగా డ్రై అయ్యేంత వరకు కొబ్బరిని వేడి చేసుకోవాలి. అదే కనుక స్టవ్ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయి కొబ్బరి రంగు అనేది మారిపోతుంది. కంటిన్యూస్గా కొబ్బరి అనేది కలుపుతూనే ఉండాలి. పూర్తిగా డ్రై అయ్యేంత వరకు వేడి చేసుకోవాలి. ఇలా పూర్తిగా డ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లగయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగైన తర్వాత గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే కనీసం రెండు మూడు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఎండలో పెట్టకుండానే ఇలాగా ఈజీగా కొబ్బరి పొడిని తయారు చేసుకోవచ్చు. ఎనిమిది గంటల తర్వాత వాటర్ అనేవి మొత్తం కిందకు వచ్చేస్తాయి. పైన మేగల్లాగా ఒక లేయర్లా వస్తుంది. పైన ఈ లేయర్ని ప్యాన్లోకి వేసుకోవాలి. ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని వేడి చేసుకోవాలి. నేను ఎలా అయితే వేడి చేసుకుంటామో దీన్ని కూడా అలానే వేడి చేసుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. స్టవ్ అని సిమ్లో పెట్టుకుని వేడి చేసుకోవాలి. నాలుగైదు నిమిషాల పాటు వేడి చేసిన తర్వాత ఇలా కొద్దిగా చిక్కబడుతుంది. కంటిన్యూస్గా కలుపుతూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. లైట్గా కలర్ అనేది మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లగైనంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగైన తర్వాత గాజు సీసాలోకి వడపోసుకోవడమే. అంతే అండి, ఎంతో ఈజీగా ఇంట్లోనే కొబ్బరి నూనె కొబ్బరి పొడి తయారు చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.